Hit TV అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ నాగేంద్ర కుమార్. ఇప్పుడు కాంతారా చాప్టర్ 1
ఇదే మన మూలం శివ.
రేపు అక్టోబర్ 2వ తారీఖు విజయదశమి సందర్భంగా రిలీజ్ కాబోతున్న నేపథ్యంలో మొన్న ప్రీ రిలీజ్ ఈవెంట్ జరగడం, మన టైగర్ ఎన్టీఆర్ దానికి గెస్ట్గా, చీఫ్ గెస్ట్గా వెళ్ళడం, దాని గురించి చాలా గొప్పగా మాట్లాడడం మనం అందరం చూసాం. అండ్ కాంతారా సినిమా చాలా పెద్ద హిట్ అయింది ఆల్ లాంగ్వేజెస్లో. తక్కువ బడ్జెట్తో ఏదో పెట్ట కొంచెం కూతగన్నంలాగా బోల్డ్ డబ్బు రెవెన్యూ సంపాదించింది, లాభాల బాటలో జైత్రయాత్ర సాగించింది కాంతారా సినిమా. అన్ని భాషల వాళ్ళు దాన్ని మెచ్చుకున్నారు. ముఖ్యంగా రిషబ్ శెట్టికి చాలా గొప్ప పేరు ప్రఖ్యాతులు ఆ సినిమాతో రావడం మనం అందరం చూసాం. అండ్ కాంతారాలో ఉండే ఆ కంటెంట్ ఏదైతే ఉందో ఆ కంటెంట్ అన్నది అందరికీ కూడా ఆ ట్రెడిషనల్ కైండ్ ఆఫ్ థింగు, పురాణాలకు సంబంధించిన దాని నుంచి వచ్చిన కంటెంట్, ఇవన్నీ కూడా చాలా గొప్ప ప్రెజెంటేషన్గా కాంతారాకి చాలా గొప్ప పేరు వచ్చింది. అంతే తగ్గట్టుగా రెస్పాన్స్కి తగ్గ కొన్ని సినిమాలు రెస్పాన్సులు బాగుంటాయి కానీ కలెక్షన్స్ బాగుండవు. కానీ దానికి ఎంత రెస్పాన్స్ వచ్చిందో అంతకి తగ్గట్టుగా బ్రహ్మాండమైన రెవెన్యూని కలెక్ట్ చేసి కాంతారా ఒక హిస్టరీని క్రియేట్ చేసిన మాట వాస్తవం. అయితే ఇప్పుడు కాంతారా దానికి ప్రీక్వెల్గా ముందు ఏం జరిగింది అనే దాని మీద ఒక సినిమా ఇప్పుడు చాప్టర్ 1 అని చేశారు. అది రేపు మనకి విజయదశమికి తెలుగులో రిలీజ్ అవబోతున్న సందర్భంగా
Verme.
మనందరికీ తెలిసిందే. కానీ దీని మీద చాలా విచిత్రమైన ఒక వివాదం, విచిత్రమైన ఒక కాంట్రవర్సీ దీని మీద క్రియేట్ అయింది ఇప్పుడు. ఎందుకంటే మన రిషబ్ శెట్టి ఇక్కడికి రావడం, తెలుగులో మాట్లాడకుండా కన్నడంలో మాట్లాడడం,
ಮನಸ್ಸಿಂದ ಮಾತಾಡಬೇಕು, ಹಾಗಾಗಿ ನಾನು ಕನ್ನಡದಲ್ಲೇ ಮಾತಾಡ್ತೀನಿ.
దాన్ని ఎందుకు ఎక్కడ జరిగిందంటే అది మొన్న మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు నటించిన ఓజీ సినిమా అక్కడ రిలీజ్ టైంలో, ప్రీ రిలీజ్ ఈవెంట్లు, ప్రీ రిలీజ్ టైంలో అక్కడ జరిగిన గొడవలు, అక్కడ అంటే జనసేన కార్యకర్తల మీద కానీ పవర్ స్టార్ అభిమానుల మీద కానీ జరిగిన దాడులు, కర్రలు పెట్టి కొట్టడం, చెక్కలు పెట్టి కొట్టడం, ఇలాంటివన్నీ అవన్నీ కూడా జరిగాయి. జరిగినా కూడా ఏంటంటే మన వాళ్ళు కొంచెం శాంతికాముక్కులు కాబట్టి దాన్ని పెద్ద సీరియస్గా తీసుకోలేదు, దాన్ని ఆ విధంగా అలా వదిలేశారు. సినిమా రిలీజ్ అయింది, దాని విజయం అది సాధించింది ఓజీ. అదొక చాప్టర్ అయితే దాని మీద ఆల్రెడీ సోషల్ మీడియాలో చాలామంది హర్ట్ అయ్యి ఉన్నారు. అండ్ వాళ్ళ భావాభిప్రాయాలు కానివ్వండి, వాళ్ళ మనోభావాలు బాగా దెబ్బతిన్న మాట మనకిప్పుడు జరుగుతున్న ఈ వివాదం నేపథ్యంలో మనకు అర్థమవుతున్నది. అండ్ తను ఇక్కడికి వచ్చి తెలుగులో కాకుండా కన్నడంలో మాట్లాడడం, అఫ్కోర్స్ కన్నడం అతనికి తెలుగు, ఇంగ్లీషు, కన్నడం వాళ్ళకి అంత ఇంగ్లీషు గట్ట బాగా రాదు, ఎక్కడో అంటే మన తెలుగు వాళ్ళు వాడినంత విరివిగా ఇంగ్లీష్ లాంగ్వేజ్ని మరి ఏ లాంగ్వేజ్ వాళ్ళు కూడా వాడరు. తమిళ్లో వాళ్ళు బ్రహ్మాండంగా తమిళే మాట్లాడుకుంటారు. బస్సుకు కూడా వాళ్ళకి తమిళ్లో ఒక మాట ఉన్నది, కాఫీకి ఒక తమిళ్లో ఒక మాట ఉంది, ట్రైన్కి ఒక తమిళ్లో ఒక మాట ఉన్నది. మనం అంటాం రైలు బస్సుకి తెలుగు, మనకి తెలుగు మాట్లాడేది తమిళ్లో ఉన్నది, వాళ్ళు ఎప్పటికప్పుడు తయారు చేసుకుంటారు తమిళ్లో. అలాగే మలయాళంలో వాళ్ళు మలయాళమే మాట్లాడతారు, ఇంగ్లీష్ ఎవరు కూడా ఎక్కువగా మాట్లాడరు. మన తెలుగు వాళ్ళమే ఎక్కువ మాట్లాడతాం. హిందీలో చాలా స్టేట్స్ కూడా ఇంగ్లీష్ మాట్లాడడం చాలామందికి సరిగ్గా రాదు. అండ్ ఈ సందర్భంలో ఏం జరిగింది, తనకి ఇంగ్లీషు సరిగ్గా రాదు, హిందీ సరిగ్గా రాదు, కన్నడంలో మాట్లాడవలసి వచ్చింది. కన్నడం మాట్లాడినప్పుడు పైగా వాళ్ళకి కన్నడం అంటే అంత ఇంత పిచ్చి కాదు. హిందీ ఇంపోజ్ చేద్దాము, హిందీ లాంగ్వేజ్ని పెడదాం అనుకున్న టైంలో మొత్తం బెంగళూరు అంతా తగలబడిపోయింది. అండ్ హిందూలో అప్పుడు బ్రహ్మాండమైన ఎడిటోరియల్లోని ఒక సెంటెన్స్ నాకు ఇప్పటికీ గుర్తు, what Kannadigas did not like is not Hindi but the imposition to learn అని ఒక సెంటెన్స్ రాశారు. అంటే వాళ్ళకి నచ్చంది హిందీ కాదు, హిందీ నేర్చుకోమని పెట్టిన నిర్బంధం వాళ్ళకి నచ్చలేదని చెప్పి మొత్తం బెంగళూరు అంతా తగలబడిపోయింది. అంత పిచ్చి వాళ్ళకి భాష, కన్నడ భాష. మళ్ళా కాదు, మన వాళ్ళు ఒట్టి వెధవలే అని గురజాడ పర్యారు ఎప్పుడో రాసినట్టుగా మన వాళ్ళకి అంత పట్టుదల ఏం లేదు. తమిళ పాటల్లో కూడా మీకు ఎప్పుడు తమిళ ఎస్ఐ అని మన గవర్నర్ గారు కూడా ఇక్కడ మొన్నటి వరకు ఆ మహిళ మనకి గవర్నర్గా ఉన్నారు. అండ్ వాళ్ళు ప్రతి పాటలోని తమిళానికి సంబంధించి ఒక మాట ఉంటుంది తమిళ పాటలన్నింటిలో కూడా. కానీ మనకు అంత వ్యవహారం లేదు కాబట్టి మనకు ఆ డెప్త్ అర్థం కాదు. వాళ్ళు కన్నడం భాషని ప్రాణమైనా వదిలేస్తారేమో కానీ కన్నడం భాష మాత్రం వదలరు వాళ్ళు. అందుకని అతను కన్నడంలోనే మాట్లాడాడు. అండ్ అదర్వైజ్ హ్యాండిక్యాప్ కూడా ఉన్నది. కానీ ఇది ఎలాగంటే ఈ రోజున హీరోలు అందరూ కూడా, మన హీరోలు గ్రేట్ ఆ విషయంలో మాత్రం, ఎందుకంటే హిందీ మాట్లాడగలరు, ఇంగ్లీష్ మాట్లాడగలరు, తమిళ్ మాట్లాడగలరు, అన్నీ. అంటే ఇంక ఇవే ఎక్కువగా మనకి తమిళ్ ఎక్కడికి వెళ్ళినా చెల్లుతుంది, కన్నడ, అది హిందీ అండ్ ఇంగ్లీష్, ఈ లాంగ్వేజెస్ అన్నీ కూడా ఎక్కడికి వెళ్ళినా చలమణి అయిపోతుంది. మన హీరోలు అన్నిట్లోని నిష్ణాతులు. తెలుగు బ్రహ్మాండంగా మాట్లాడతారు, ఇంగ్లీష్ బ్రహ్మాండంగా మాట్లాడతారు, హిందీ బ్రహ్మాండంగా మాట్లాడతారు. కానీ తక్కువ లాంగ్వేజెస్ వాళ్ళకి అది చాలా పెద్ద ప్రాబ్లము. ఈ రోజున సినిమా అన్నది ఒక ఇండియన్ సినిమా ఏ లాంగ్వేజ్లో ఉన్నా అది పాన్ ఇండియా సినిమా అయిపోయినప్పుడు అన్ని లాంగ్వేజెస్ వాళ్ళు 100% హీరోలు ఆ భాషలు నేర్చుకోవాలి, తెలుగు నేర్చుకోవాలి, కన్నడ ఊరికే నటించేస్తామంటే ఇగో ఇలాంటి గొడవలు వస్తుంటాయి అన్నమాట. డబ్బింగ్ చేస్తారు. అండ్ అదర్ లాంగ్వేజెస్లో మనకు తమిళ్ కానీ, కన్నడం కానీ అండ్ హిందీ కానీ తెలుగు సినిమాల మీద వాళ్ళ తాలూకా దాష్టీకాలు ఎప్పుడూ ఉన్నాయి. తెలుగు సినిమాల రిలీజులకి ఇబ్బందులు పెట్టాలి కానీ, తెలుగు సినిమా రిలీజ్ డేట్ల మీద క్లాష్ డేట్లు వేయడం కానీ, ఇవన్నీ హిందీలోనూ జరిగినాయి, కన్నడంలోనూ జరిగినాయి. మన భాషా చిత్రం అంటే మనకు వాళ్ళకి అంత అంత జీర్ణించుకోలేరు వాళ్ళు. మనం అన్నిటినీ ఆహ్వానిస్తాం, అన్నింటినీ మనం నెత్తి మీద పెట్టుకుంటాం, అన్నిటినీ మనం ఎంకరేజ్ చేస్తాం, మన అలవాటు ఇది తెలుగు వాళ్ళుగా. కానీ వాళ్ళకి ఏంటంటే వాళ్ళు ఈ హీరోలు ఈ రోజున మన తెలుగు హీరోల్లాగా ఇండియాలో ఉన్న ప్రతి లాంగ్వేజ్ హీరోలు అన్ని లాంగ్వేజెస్ రావాలి. And Telugu is a very prominent potential territory Telugu అన్నది. కాబట్టి తెలుగు 100% అందరికీ రావాలి. అతను నేర్చుకోవాలి. రిషబ్ శెట్టి 100% నాకు రాదు అని మాట్లాడడానికి లేదు. It's a profession. ప్రొఫెషన్లో ఉన్నప్పుడు నువ్వు అన్నీ నేర్చుకుని తీరాలి. అక్కడ ఏదో డబ్బింగ్ చెప్పేసి చేస్తామంటే ఇగో ఇలాంటి గొడవలు జరుగుతాయి. పోనీ మన వాళ్ళని వాళ్ళు గౌరవిస్తారంటే అక్కడ ఆ గౌరవం దక్కలేదు. కాబట్టి ఈ రోజు నెటిజన్స్ అందరూ కూడా దీని మీద విరుచుకుపడుతున్నారు, గగ్గోలు పెడుతున్నారు, గొడవ చేస్తున్నారు. అది సమంజసమైన విషయమే. కాకపోతే అతనికి భాష రాదన్నది ఒకే ఒక్క ఎలిబి కింద మనం ఆలోచించాలి కానీ బట్ నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదనేది దీన్ని బట్టి అర్థమవుతుంది. అయినా రేపు సినిమా రిలీజు, సినిమా బాగుందంటే సినిమా రిలీజ్ ఆపేసే అంత ఇష్యూ కాదు ఇది. బట్ సినిమా రిలీజ్ అయిన తర్వాత సినిమా బాగుంటే ఆ సినిమా విజయాన్ని ఎవరూ ఆపలేరు. అది సంగతి. Thank you very much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.